హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. Vinayaka Chavithi special కలయ కూర, తుమ్మి కూర పప్పు ఎలా చేయాలో చూపిస్తున్నాండి. ఈ వినాయక చవితికి ఇది కంపల్సరిగా చేసుకుంటారు, అందరూ చేసుకునేదండి. ఇందులో 5 రకాల కూరలు వేస్తారు. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ కూరకి కందిపప్పు కంటే శనగపప్పు అయితే బాగుంటుందండి. దాన్ని ఒక కప్పు శుభ్రం కడిగి పెట్టుకున్న ఇలా 5 రకాల కూరలండి. తుమ్ము కూర, గునుగు కూర, ఉత్తరేణి, ఎనిద్రాకు, ఇంకొక ఆకు పేరు అయితే నాకు తెలియదండి. ఈ 5 రకాల ఆకుకూరలను శుభ్రంగా కడుక్కొని పప్పులో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు నేను ఒక 20 దాకా తీసుకున్నాండి. ఇవి కారం తక్కువగా ఉంటే ఈ ఆకుకూరలో కొంచెం ఈ ఆకుకూరకి పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువే పడతాయండి. ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకొని హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోసుకొని మీడియం మంట మీద 6-7 విజిల్స్ రానివ్వాలండి. శనగపప్పు ముందేగా నానబెట్టుకుంటే 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇవి ఉడికేలాగా మరొక ప్లేట్లో నేను ఒక 6-7 చింతకాయలు చింతకాయల పులుపుని బట్టి పప్పు చేసుకునే క్వాంటిటీని బట్టి చింతకాయలు తీసుకోవాలండి. ఎక్కువగా చేసుకుంటే ఎక్కువ తీసుకోవాలి, తక్కువగా చేసుకుంటే ఈ మాత్రం సరిపోతాయండి. వీటిని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఈ ఉడికించుకోవాలండి. ఈ పప్పులో చింతకాయలు మాత్రమే వాడాలండి. చింతపండు, టమాటాలు అలాంటివి ఏమీ వాడరు. పప్పు బాగా ఉడికినాక దీన్ని మెత్తగా ఎనుపుకోవాలండి. వినాయక చవితి నుండే చింతకాయలు వాడటము, పచ్చిమిర్చి వాడటం చేస్తుంటారండి. అంతకుముందు అంటే ఆషాఢ మాసం నుండి ఆకుకూరలు కానీ పచ్చిమిరపకాయలు వాడరండి కొంతమంది. అప్పుడు కొత్తగా వర్షాలు పడుతుంటే ఆకుకూరలు, పచ్చిమిరపకాయలు వాడితే జలుబులు, కొంచెం మోషన్స్ అవుతాయని చాలామంది వాడరు. ఈ పండుగ నుండి అవి ఎక్కువ వాడడం మొదలు పెడతారండి. ఇలా బాగా ఎనుపుకున్నాక చింతకాయల్లో వాటర్ వేసుకొని మెత్తగా పిసుకొని ఆ గుజ్జును మాత్రమే తీసుకోవాలండి.
ఉడికించుకున్న
ఉడికించేటప్పుడు మీరు కావాలంటే ఎక్కువ నీళ్ళు వేసి ఉడికించుకున్నా సరిపోతుంది. లేదంటే ఇలా పైనుండి వాటర్ వేసుకొని బాగా ఆ గుజ్జంతా వచ్చేలాగా ఇలా చేసుకొని పప్పులో వేసుకోవాలండి. వినాయక చవితికి పెట్టే ప్రసాదాలు కానీ పత్రాలు కానీ ఏవైనా ప్రకృతిలో నుండి వచ్చేయండి. అవి మనకు ఆరోగ్యానికి చాలా మేలు చేసాయి. ఇది ఈ వినాయక చవితి ఒక్కరోజు మాత్రమే చేసుకుంటారండి ఈ పప్పుని. మిగతా రోజుల్లో ఎప్పుడు చేసుకోరు. ఇవి పశువులకు పెట్టే గడ్డేనండి. ఈ గునుగు కానీ తుమ్ము కానీ రెగ్యులర్గా చేసుకున్న ఆకుకూరలాగా ఈ ఆకుకూర అయితే ఎప్పుడూ చేసుకోరండి. ఈ పండగ మాత్రమే చేసుకుంటారు. వినాయకుడు అంటే ప్రకృతిలో మమేకమైన వాడు కాబట్టి ఆయనకన్నీ ప్రకృతిలో దొరికేవే పెడుతుంటారండి. అవి మన ఆరోగ్యానికి మేలు చేసేవే. పప్పు మరి ఎక్కువ పలసగా ఉండకూడదండి, కాస్త ఇలా గట్టిగానే ఉండాలి. ఇది చల్లారినాక ఇంకొంచెం గట్టిగా అవుతుందండి. ఆకుకూర పప్పు ఏదైనా సరే కాస్త గట్టిగా ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. దీనికి ఇప్పుడు పోపు పెడదాము. ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. 5-6 ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇందులో ఉల్లిపాయలు వాడ.
వాడకూడదండి. అలాగే వెల్లుల్లి కూడా వేయకూడదు. ఇది దేవుడికి ప్రసాదంగా పెడుతుంటారండి. ఒకవేళ ప్రసాదంగా పెట్టుకున్న మీకు మాత్రమే తినాలనుకుంటే అది మీ ఇష్టం అండి ఉల్లిపాయలు వేసుకోవడము. కానీ జనరల్గా అయితే ఉల్లిపాయలు వేయరండి ఈ పప్పులు. ఒకసారి పప్పునంతటిని బాగా కలుపుకొని పప్పుని మళ్ళీ బాగా మరిగించుకోవాలండి. ఉల్లిపాయలు వేయకుండా ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని కొంతమంది కలయకూర పప్పు అంటారు, కొంతమంది తుమ్ముకూర పప్పు అంటారు. ఇందులో వేసే ఆకుకూరలు రైతులకైతే బాగా తెలుస్తుందండి. ఈ ఒక్కరోజే పొలాల నుండి అవి తెంపుకొని వచ్చి అమ్ముతూ ఉంటారు. అందుకే అందులో కొన్ని పేర్లు అయితే నాకు పర్టికులర్గా తెలియదండి. వినాయక చవితి కలయకూర పప్పు ఆకుకూరలు ఏమంటే వాళ్ళే ఇస్తారండి. మీరు ఈ వినాయక చవితికి చేసుకోండి. ఒకవేళ వినాయక చవితికి చేసుకోవడం కుదరకపోతే నవరాత్రులలో ఎప్పుడైనా ఒకరోజు చేసుకోవచ్చండి. మీరు చేసుకోండి, ఆ వినాయకుడిని నివేదించండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్స్ పెట్టండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. ఈ ఆకు గురించి కొంచెం ఐడియా ఉంటుందని లాస్ట్లో ఈ వీడియో క్లిప్ యాడ్ చేశానండి. ఈ ఆకు గురించి మీకు తెలిస్తే మీ దగ్గరలో ఉంటే మీరే తీసుకొని వండుకోవచ్చు, లేదంటే ఇలా మార్కెట్లో కొనుక్కోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.